అందరికీ నమస్కారం. ముందుగా గణపతి ప్రార్థన. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ధ్యానించిన తరువాత ఆచమనం చేయాలి. ఆచమనం కోసం ఒక పంచపాత్రలో నీటిని పోసి అందులో ఉద్ధరిణి ఏర్పాటు చేసుకోవాలి. ఈ పాత్రలోని నీటిని దేవునకు వినియోగించరాదు. స్త్రీలైతే స్వాహాకి బదులు నమః అనాలి. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతరః శుచిః. ఉద్ధరిణిలో నీళ్లను తలపై చల్లుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షంతలు వాసన చూసి వెనక్కి వదలాలి. ప్రాణాయామము. కుడి చేతి బ్రొటను వేలు కుడి ముక్కు పైన, మధ్య వేలు చూపుడు వేలు ఎడమ ముక్కు పైన ఉంచి ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ మూడుసార్లు శ్వాస పీల్చి వదలాలి. ఓం భూహు, ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం. ఇప్పుడు సంకల్పము గోత్రనామాలు చెప్పుకోవాలి. మమోపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యో మధ్యప్రదేశే స్వగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శుభ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే శుభతిథౌ భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ వశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః అని మీ గోత్రము, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోవాలి. అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫలావ్యాప్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీవరలక్ష్మీదేవతాముద్దిశ్య శ్రీవరలక్ష్మీదేవతా ప్రీత్యర్థం భవిష్యోత్తర పురాణ కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలశ పూజాం కరిష్యే. కలశారాధన. మనం ఆచమనం చేసినటువంటి పంచపాత్రలోని నీళ్లు దేవుని పూజకు వినియోగించరాదు. పూజకు విడిగా ఒక గ్లాసు కానీ చెంబు కానీ తీసుకొని దానిలో శుద్ధ జలాన్ని పోసి ఆ చెంబునకు కలశారాధన చేసి ఆ నీళ్లు మాత్రమే దేవుని పూజకు ఉపయోగించాలి. కలశానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి కలశంలో ఒక పువ్వు కొద్దిగా అక్షింతలు వేసి కుడి చేతితో కలశాన్ని మూసిపెట్టి ఈ క్రింది మంత్రాన్ని చెప్పుకోవాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణస్థితాః కుక్షౌ తు సాగరః సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేదో సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు శ్రీవరలక్ష్మి పూజార్థం దురితక్షయకారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. అనగా సకల నదులన్నీ ఆహ్వానించి దేవుని పూజకు వినియోగిస్తున్నాము. ఇప్పుడు కలశంలోని నీటిని పుష్పంతో ముంచి భగవంతుడిపైన, పూజా ద్రవ్యాలపైన, పూజ చేస్తున్న వారి తలపైన చల్లుకోవాలి. ఘంటానాదం. ఆగమార్థంతు దేవానాం గమనార్హంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా అని గంటను మ్రోగించాలి. గణపతి పూజా ప్రారంభం. ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్యేషు సర్వదా. నమస్తే గణనాయక అని స్తుతిస్తూ గణపతిపై అక్షంతలు చల్లాలి. యథాశక్తి షోడశోపచార పూజ పూలు అక్షంతలతో చేయాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం అనంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరనీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఉద్వాసన. పసుపు గణపతిని ఆసీనపరిచిన తమలపాకును తూర్పునకు జరిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టాలి. శ్రీ మహాగణపతయే నమః. గణపతిం ఉద్వాసయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి. పునరాగమనాయ చ అని అక్షింతలు వేసి నమస్కరించాలి. ఇక్కడితో మహాగణపతి పూజ అంటే పసుపు వినాయకుని పూజ పూర్తయింది. వినాయకునికి నమస్కరించి పూజ చేసిన అక్షంతలు తల మీద వేసుకోవాలి. మహాగణపతి పూజను ముగించిన అనంతరము వరలక్ష్మీ వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా varalakshmi అమ్మవారి ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మదకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ధ్యాయామి అని అమ్మవారి కలశం ముందు పుష్పాలు ఉంచి నమస్కరించాలి. ఆవాహనం. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవీ త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ఆవాహయామి అని అమ్మవారిని కలశంలోనికి ఆహ్వానించి కలశం ముందు అక్షింతలు వేయాలి. ఆసనం. ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ అమ్మవారు కూర్చోవడానికి ఆసనం సమర్పించాలి. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవీ గృహ్యతాం సురపూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి అని అక్షింతలు లేదా పుష్పాలు ఉంచాలి. పాద్యం.
అమ్మవారి పాదాల కోసం నీటిని సమర్పించాలి. సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాణ దేవీత్వం సర్వదేవ నమస్కృతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఉద్దరిణతో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. అర్ఘ్యం. పాద్యం తరువాత అమ్మవారు చేతులు కడుక్కోవడానికి నీటిని సమర్పించాలి. శుద్ధోదకం చ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఉద్దరిణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోకి వదలాలి. ఆచమనీయం. అమ్మవారు త్రాగడానికి నీటిని అందించాలి. సువర్ణ కలశానీతం చందనాగరు సంయుతం గృహానాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. ఉద్ధరిణితో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. పంచామృత స్నానం. పయోదధిఘృతోపేతం శర్కరా మధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయాలి లేదా తమలపాకుతో కొన్ని చుక్కల నీటిని కలసం మీద వేయాలి. శుద్ధోదక స్నానం. అమ్మవారి స్నానానికి నీటిని అందించాలి. గంగాజలం మయా నీతం మహాదేవా శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అమ్మవారి విగ్రహానికి నీటితో అభిషేకము లేదా తమలపాకుతో కొన్ని చుక్కల నీటిని కలసం మీద చిలకరించాలి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఉద్ధరణతో నీరు అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోకి వదలాలి. వస్త్రం. ఇప్పుడు మంత్రాన్ని జపిస్తూ అమ్మ వరలక్ష్మీదేవికి కొత్త బట్టలు సమర్పించాలి. సురార్చితాంఘ్రి యుగళే దుకూల వసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ భువనేశ్వరి. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షింతలు లేదా పుష్పాలు ఉంచాలి. ఆభరణం. అమ్మవారికి ఆభరణాలు సమర్పించాలి. కేయూరకంకణే దివ్యే హారనూపురమేఖలాః విభూషణాన్యమూల్యాని గృహాణ ఋషిపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ఆభరణాన్ని సమర్పయామి. పుష్పాలు ఉంచాలి. ఉపవీతం. అమ్మవారికి సూత్రం సమర్పించాలి.
తప్తహేమకృతం సూత్రం ముక్తాదామ విభూషితం ఉపవీతమిదం దేవి గృహాణత్వం శుభంకరీ. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితో చేసిన సూత్రం చివరలో గంధం రాసి కలశానికి హారంగా అంటించాలి. గంధం కర్పూరాగరు కస్తూరి రోచనాదిభిరన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. గంధం సమర్పయామి. పుష్పాన్ని గంధంలో ముంచి కలసంపై చిలకరించాలి. అక్షతలు. అక్షతాన్ ధవళాన్ దేవి శాలియాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమే పేతం గృహ్యతామబ్దిపుత్రికే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. అక్షతాన్ సమర్పయామి అని అక్షింతలు వేయాలి. పుష్పం మల్లికాజాజి కుసుమైః చంపకైర్వకుళైస్తథా శతపత్రైశ్చ కల్హారైః పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. పుష్పైః పూజయామి. అమ్మవారి కలశం ముందు పుష్పం ఉంచాలి. అధాంగ పూజ. పువ్వులు లేదా అక్షతలతో కలశానికి పూజ చేయాలి. ఓం చంచలాయే నమః. పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః. జానూని పూజయామి. ఓం పీతాంబరాయే నమః. ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. ఓం కంబుకంఠ్యై నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః. ముఖం పూజయామి. ఓం సునేత్రాయై నమః. నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః. కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః. శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ నమః. సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ varalakshmi అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః.
ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీపాయై నమః. ఓం తుష్టయే నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖియై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖీయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంత్యై నమః. ఓం శుక్లమాలాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం త్రైణసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేషగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః.
ఓం శ్రీ భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ దేవ్యై నమః. శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ధూపం. దశాంగం గగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేశి గృహ్యతాం పుణ్యగంధిని. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి. అగరవత్తి వెలిగించి ధూపాన్ని చూపించవలెను. దీపం ఘృతాక్తవర్తి సంయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణ ముదితో భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. దీపాన్ని చూపవలెను. నైవేద్యం. నైవేద్యం షడ్రసోపేతం దధిమద్వాజ్య సంయుతం నానాభక్ష్యఫలోపేతం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. మీరు తయారు చేసుకున్న నైవేద్యాలన్నీ అమ్మవారి ముందు పెట్టి నివేదన చేయాలి. నైవేద్యం అనంతరం ఆచమనీయం సమర్పయామి. నీటిని చూపించి పాత్రలోనికి వదలాలి. తాంబూలం. పూగీఫల సమాయుక్తం నాగవల్లీదళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. నీరాజనం మయా నీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. నీరాజనం సమర్పయామి. అమ్మవారికి కర్పూర హారతి చూపించవలెను. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. మంత్రపుష్పాణి సమర్పయామి. పుష్పము అక్షింతలు ఉంచవలెను. ప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. శ్రీ వరలక్ష్మీదేవతాయే నమః. ప్రదక్షిణం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణం చేయాలి. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవీ శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దని. నమస్తే త్రైలోక్యజననీ నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే varalakshmi నమో నమః.
శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నమస్కారాన్ సమర్పయామి. తోర పూజ. తోరాన్ని అమ్మవారి వద్ద ఉంచి అక్షతలతో ఈ విధంగా పూజ చేయాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం శ్రీవరలక్ష్మ్యై నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ క్రింది శ్లోకాన్ని చదువుతూ తోరం కట్టుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ మమ సౌభాగ్యం దేహి మే రమే. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇట్లు చెప్పుచున్నాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతాన్ని ఒకదానిని శివుడు పార్వతికి తెలియచెప్పెను. లోకోపకారమునకై దానిని మీకు వివరంగా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసింది అన్నాడు. పూర్వం శివుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చొని ఉండగా ఇంద్రాది దేవతలు, ఇతర దిక్పాలకులు, నారద మహర్షి స్తుతి స్తోత్రాలతో పరమేశ్వరుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతాన్ని ఒకదానిని ఆనతీయవలసింది అని అడిగినది. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలను ఉద్ధరించు వ్రతం ఒకటి ఉన్నది. అది varalakshmi vratham. దానిని విధి విధానంగా వివరిస్తాను విను. sravana masam లో పౌర్ణమి రోజుకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని చేయవలెనని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. పార్వతీదేవి, ఓ దేవా, ఈ వరలక్ష్మి వ్రతానికి ఆది దేవతగా ఎవరిని చేసిరి? ఈ వ్రతాన్ని చేయవలసిన విధానాన్ని తెలియచెప్పమని పార్వతి అడిగినది. కాత్యాయిని, ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివరంగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడు పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కుడ్యాలతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాల గృహకృత్యాలు పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకొని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహము కలిగిన దానను. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదను అని చెప్పి అంతరార్థమయ్యెను. చారుమతి అత్యంత ఆనందాన్ని పొంది, హే జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ పాదదర్శనం నాకు కలిగినది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించినది. చారుమతీదేవి మేల్కొని అదంతా కలలాగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పింది. వారు మిక్కిలి ఆనందించిన వారై చారుమతిని వరలక్ష్మీ వ్రతాన్ని చేయవలసింది అని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయే sravana sukravaram కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. sravana sukravaram రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. ఆమె గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచ పల్లవాలు, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో శ్లోకాలతో ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్యభోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరాన్ని చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్లకు అందియలు గల్లుగల్లున మ్రోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచిత కంకణాలు దగదగా మెరిసిపోయాయి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులు అయ్యారు. చారుమతి యొక్క varalakshmi vratham ఫలితంగా ఇతర స్త్రీల యొక్క ఇళ్ళు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజతురగ రథ వాహనాలు వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్ళాయి. వారంతా మార్గ మధ్యంలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు varalakshmi కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె varalakshmi వ్రతంతో తామందరినీ మహద్భాగ్యవంతులను చేసినదని పొగిడిరి. వారంతా ప్రతి సంవత్సరం varalakshmi vratham చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన varalakshmi వ్రతాన్ని సవిస్తరంగా మీకు వివరించాను అన్నాడు సూత మహర్షి. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.